ప్రభు యేసుక్రీస్తు నామములో మిక్కిలిగా ప్రేమింపబడు సహోదరి సహోదరులారా, యేసుని తిరుహృదయము పాపమును ద్వేషించును, పుణ్యములను నేర్పించును. ప్రియ సహోదరి సహోదరులారా, యేసునాథుని యొక్క తిరుహృదయము ఎప్పుడు కూడా పాపం చేసేటువంటి మనపైన ఎప్పుడు కూడా తన కోపాన్ని కనపరచదు. కానీ పాపమును మాత్రమే, పాపిపై కాదు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు మనము చదువుకుందాము. నీ పాపములతో నీవు నన్ను బాధించితివి, నీ దోషములతో నన్ను విసగించితివి. అయినను నేను నీ కొరకే నీ పాపములను మన్నించుచున్నాను, నేను నీ తప్పిదములను గుర్తుకు తెచ్చుకొనను. అంటే ప్రియ సహోదరి సహోదరులారా, నీవు నేను మనందరం కూడా కల్వరిగిరిపై చేసినటువంటి ఆ యొక్క ప్రాణ త్యాగాన్ని మర్చిపోయి యేసుక్రీస్తు ప్రభుల వారు మన కోసము చిందించినటువంటి ఆ రక్తాన్ని మర్చిపోయి, అవమానింపబడినటువంటి ఆ యొక్క పలుకులను మర్చిపోయి మనము ఎప్పుడు కూడా పాపమునకు దగ్గరైపోతున్నాము, లోకమునకు దగ్గరైపోతున్నాము. కానీ మన దేవుడు, మన సృష్టికర్త, మన యేసు తిరుహృదయము ఎప్పుడు కూడా పాపమునే ద్వేషించును, కానీ పాపిని కాదు, నిన్ను కాదు, నన్ను కాదు, మనలను కాను. కానీ మనము వీటిని అన్నిటిని వేటిని కూడా గుర్తుకు పెట్టుకొనక, గుర్తుకు చేసుకోక మనం రోజు రోజుకి ఏమైపోతున్నాము అంటే ఆ యొక్క యేసు తిరుహృదయాన్ని మర్చిపోతున్నాము. యేసు తిరుహృదయాన్ని మనము గుర్తించలేకపోతున్నాము. యేసు తిరుహృదయాన్ని మనము మన యొక్క జీవితంలో అర్థం చేసుకోలేకపోతున్నాము. ఒకవేళ ఆ తిరుహృదయము ఆ రోజు నీ కోసము నా కోసం మనందరం మనందరి కోసం కూడా చిందించబడకపోతే, ఆ యొక్క తిరుహృదయము మన కోసము ఆనాడు కనికరము చూపకపోతే, ఆనాడు ఆ తిరుహృదయము ఆ రోజు ప్రేమను చూపించలేకపోయి ఉండింటే మనం ఈరోజు రక్షణ భాగ్యము పొందేవారమా? అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తిరుహృదయాన్ని మనం అందరం కూడా అంటి పెట్టుకొని ఉండాలి, కానీ ఎప్పుడు కూడా దానిని వదిలివేయకూడదు. అదేవిధంగా మనము తోబితు గ్రంథము పన్నెండవ అధ్యాయం పదే వచనము మనం చూసినట్లయితే, పాపపు పనులను దుష్కార్యములు చేయువారు తమకు తామే కీడు తెచ్చుకొనుచున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పాపములను దుష్కార్యములను ఈ లోకమునకు సంబంధించినటువంటి వేటివైనా మనము వాటికి దగ్గరయ్యి వాటిని మనం అలవరుచుకొని మన జీవితంలో మనము దేవునికి దూరమైపోతున్నామే కానీ దేవుడు మనకు ఎప్పుడు కూడా దగ్గరే ఉన్నారు. యేసుని తిరుహృదయము, ఆ కరుణా కటాక్షం మనతో ఎప్పుడు కూడా ఉంది. కానీ తోబితు గ్రంథంలో చెప్పినట్టుగా మనము మన దుష్కార్య కార్యముల చేత మనము దూరమైపోతున్నాము. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఎక్కడ ఏ విధంగా దేవునికి దగ్గరైపోతున్నాము, దూరమైపోతున్నాము అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. అదేవిధంగా మనము యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగు ఇరవైలో చూసినట్లయితే, ధర్మశాస్త్రము వారి పుణ్యము వారిని మాత్రమే కాపాడును. మనం ఈ లోకంలో అనుకోవచ్చు, మాకున్నది ఒకే ఒక జీవితం కదా, మాకు దేవుడు అనుగ్రహించినటువంటి ఈ జీవితం ఒకటే కదా, మరి మేము ఇక్కడ ఉన్నటువంటి సుఖశాంతాలకు, ఇక్కడ ఉన్నటువంటి వైభోగాలకు మేము దగ్గరయ్యి దగ్గరయ్యి సుఖశాంతాలను పొందితే దాంట్లో ఉన్నటువంటి తప్పేమిటి అని కొంతమంది ప్రబద్ధులు మనకు దగ్గరే ఉండి మనకు తెలపవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరులు గమనించండి, వారి పుణ్యము వారికి మాత్రమే కాపాడును. అంటే మనము ఈ లోకంలో ఏం పుణ్యం చేస్తామో ఆ పుణ్యాలే మనలను దేవునికి దగ్గర చేయగలవు. ప్రియ సహోదరి సహోదరి, పుణ్యము మనం చేయాలంటే పాపం మన నుండి వెడలిపోవాలి. పుణ్యకార్యములు మనలో మెలగాలి అంటే పాపము అనేటువంటి ఆ యొక్క ముళ్ళు మనలోంచి పోవాలి. నువ్వు ఈ రోజుకి కూడా పాపం చేస్తూ ఇంకా బ్రతికి ఉన్నటువంటి అది నీ యొక్క గొప్పతనమా? ఈ రోజుకి కూడా నీవు దేవుని దర్శింపక లోకాన్ని దర్శిస్తూ ఉన్నావు, ఇంకా బ్రతికి ఉన్నావు అంటే దానికి కారణము నువ్వు సంపాదించుకున్నటువంటి సంపదలా, నీకు ఉన్నటువంటి పేరా, నీకున్నటువంటి కీర్తి? కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎంత మూర్ఖులమైనప్పటికీ ఎంత పాపులమైనప్పటికీ కూడా మనం ఇంకా బ్రతికున్నామంటే అది యేసుని యొక్క దివ్య కారుణ్యమే అని మనం గుర్తి గుర్తించాలి ప్రియ సహోదరి సహోదరులారా. అదేవిధంగా ఒక గ్రామంలో ఒక బుద్ధి లేనటువంటి క్రైస్తవుడు ఉండేవాడు అనమాట. అతడు త్రాగుతూ వ్యభిచారం చేస్తూ తన జీవితాన్ని తాను అలా జీవించేవాడు. అలా జీవిస్తుండగా కొంతమంది ఊర్లో వారు చెప్పారు, అయ్యా నువ్వు ఇలా జీవించడం తప్పు, ఒక క్రైస్తవునిగా ఇలా ఉండడం తప్పు అంటే ఆ వ్యక్తి అన్నాడట, లేదు, నేను చనిపోయే ముందు నేను మన ఫాదర్ దగ్గరికి వెళ్ళి నేను పాప సంకీర్తన చేసి చనిపోతాను అని ప్రతి ఒక్కరితో చెప్పేవాడు అనమాట. కానీ ఒక ఒక రోజున ఆయన మిద్దపై పనుకొనిచుండగా ఆ దొర్లి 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 అక్కడ కింద పడిపడి కింద పడిపోయి ఆయన చనిపోతాడనమాట. ప్రియ సహోదరి సహోదరులారా, పాపము అనేది మనం ఎప్పటికప్పుడు మనము కడిగేసుకుంటూ ఉండాలి. అది ఎప్పుడైతే మనలోంచి పోతుందో అప్పుడే మనము పరిశుద్ధతకు దగ్గరై దివ్య కారుణ్యాన్ని, యేసు తిరు హృదయానికి మనం దగ్గరై మనము దివ్య కా దివ్య కారుణ్యానికి, యేసు తిరు హృదయానికి మనము దగ్గరైపోతాము. మన దగ్గర పోయి యేసు తిరు హృదయాన్ని మనం సంతోషపెట్టెదము. ఆ సంతోష భావం మనలో ఎప్పుడైతే కలిగి మనం ఎప్పుడైతే ఆ యొక్క పుణ్యకార్యాలను చేసి మన జీవితాలను చక్కపరుచుకుంటామో అప్పుడే మనము యేసు తిరుహృదయాన్ని సంతోష పెట్టగలము. ప్రియా సహోదరి సహోదరులారా, అందుకే ఒక ఫ్రాన్స్ దేశంలో ఒక క్రైస్తవ భక్తురాలైనటువంటి ఒక మహారాణి ఉండేది. ఆ మహారాణి తన కొడుకుతో ఈ విధంగా అన్నదన్నమాట ఒక రోజున, నీవు ఒక్క చావైనా పాపం చేత యేసు దివ్య హృదయమును నొప్పించుట నేను చూచుట కంటే నీవు చచ్చుటను నేను చూచుట నాకు చాలా సంతోషము అని ఆ మహారాణి, ఫ్రాన్స్ మహారాణి తన కుమారుతో చెప్తుందన్నమాట. అంటే నీవు ఎప్పుడైతే యేసు తిరు హృదయాన్ని తిరస్కరించి పాపం చేస్తావో ఆ పాపం కంటే నువ్వు చనిపోవటం మేలు అని ఆ మహారాణి తన కుమారుతో చెప్పిందంట. ఆ చెప్పిన తర్వాత తన కుమారుడు జీవించినటువంటి ఆ జీవితం ఎంతో పుణ్యమైనది. ఎన్నో పుణ్యకార్యాలు చేస్తూ తాను జీవించి ఎంతోమందికి ఒక ఉదాహరణగా నిలబడి యేసు తిరుహృదయాన్ని సంతోషపెట్టి ఆనందింపచేసి తాను ఈ లోకమును విడినాడని చరిత్ర మనకు చెప్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కావున ఈ రోజు నుంచి మనం కూడా యేసు తిరుహృదయము పాపమును ద్వేషిస్తుంది, పాపిను కాదు అని మనం గుర్తించి ఆ యొక్క పాపపు క్రియలకు మనం దగ్గరే ఉంటే ఈ రోజునే ఈ రోజు నుంచి మనము పాపములన్నింటిని కూడా దూరం చేసుకుని యేసు తిరు హృదయాన్ని సంతోషపెడుతూ ఈ లోకంలో మనము యేసు తిరు హృదయాన్ని ప్రకటించి పాటించి ఆ యొక్క తిరు హృదయ ఆ యొక్క ఘటనను మనం అర్థం చేసుకొని దానికి అనుకూలించే విధంగా మన జీవితాలను మనం మార్చుకొని మన జీవితాలను, మన క్రియలను, మన యొక్క చేష్టలను అన్నీ కూడా యేసు తిరు హృదయానికి దగ్గరయ్యి యేసు తిరు హృదయాన్ని సంతోషపెట్టేలాగున మన జీవితాలను మనం మార్చుకుందాము. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే మనము రోమీయులకు రాసినటువంటి లేఖ ఏడు పద్నాలుగు చూసినట్లయితే, ఆధ్యాత్మికమైనదని మనము ఎరుగుదము. కానీ మనము పాపమునకు బానిసగా అమ్మబడిన భౌతిక జీవులము. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఇది మనము గుర్తుపెట్టుకొని యేసునాథుని యొక్క తిరు హృదయానికి దగ్గరై.